భారతీయ జనతా పార్టీ వికసిత్ భారత్ అడుగులు వేస్తూ దేశ అభివృద్ధితో ముందుకు సాగుతుందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నిడమనూరి సూర్య కళ్యాణ చక్రవర్తి అన్నారు. బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని చెన్నకేశవ స్వామి మన్యంలో పార్టీ జెండా ఆవిష్కరణ చేసి ర్యాలీ నిర్వహించారు.
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై. భారత్ బీజేపీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. మాతరం మాతరం వందే మాతరం మాతరం మాతరం.
సార్ ఇటు రాండి, కొంతమంది ఇటు రాండి.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్ జిందాబాద్
బిజెపి బిజెపి బిజెపి. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నలభై ఐదు సంవత్సరాల క్రిందట బీజేపీ ఏర్పడిన తర్వాత పార్టీని క్రింది స్థాయిలో బలోపేతం చేసే దిశగా ఒంగోలు నగరంలో జెండా ఆవిష్కరణలు చేయడం జరిగిందని చక్రవర్తి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో అనేక సంస్కరణలతో దేశ అభివృద్ధికి తోడ్పడుతూ ప్రజల మన్ననలను పొందారన్నారు. డబల్ ఇంజన్ సర్కారులాగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తుందని, ఆ ప్రభుత్వంలో బీజేపీ కూడా స్థానం ఉండటం ఎంతో సంతోషమని తెలిపారు. రాష్ట్రంలో బీజేపీ ఎదుగుదలకు ప్రజలందరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రజలందరికీ బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు, యోగయ్య యాదవ్, డాక్టర్ నరసింహారావుతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చెన్నకేశవ స్వామి మాన్యం నుండి ప్రారంభమైన ర్యాలీ పీవీఆర్ హైస్కూల్ వరకు సాగింది.
నలభై ఐదవ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టారు, అలాగే పూర్తి చేశారు కూడాను. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ఎవరు కూడా ఊహించినటువంటి విధంగా సంస్కరణలు చేయటము, రాజ్యాంగంలో కూడా ఏదైతే త్రిబుల్ తలాక్ ఇవన్నీ ఉన్నాయో వాటిని కూడా మార్చేసి జనరంజకంగా పరిపాలన అందిస్తూ ఉన్నటువంటి ఈ సందర్భంగా ఇంకా రాబోయే ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పేసి.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు దేశంలో వికసిత భారతాన్ని నిర్మాణం చేస్తుంది. అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో పనిచేస్తుంది. దేశాన్ని అగ్రగామి దేశంగా విశ్వగురువుగా తీర్చిదిద్దే దిశలో పనిచేస్తుంది.
విశ్వగురు అవ్వాలి అని అంటే మన సోషియో ఎకనామిక్గా డెవలప్ అవుతూ, విలువలతో డెవలప్ అవుతూ, అలాగే మన కల్చర్ ఏదైతే ఉందో భారతదేశ సంస్కృతి మర్చిపోకుండా ఇవన్నీ జరగాలి. ఆ సంకల్పంతో పనిచేస్తుంది. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు అందరం సంకల్పిస్తున్నాం. అది నిర్మాణం చేసే దాంట్లో మన దేశ నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని తీరుస్తామని, అలాగే మన రాష్ట్ర ఎన్డీఏ కూటమి తరఫున కూడా మేము అది సాధిస్తామని, దానికి సపోర్ట్ చేస్తామని.
మరి అనేక కష్ట నష్టాలు కోర్చి ఈ రోజున పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండు సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు మూడు సార్లు అధికారానికి వచ్చిందంటే పార్టీ కార్యకర్తల యొక్క కృషి, పట్టుదల, అంకితభావమే దీనికి ప్రధాన కారణం. ఈ దిశగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి అనేక సంక్షేమ పథకాలు కా ప్రవేశపెట్టడమే కాకుండా విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు, దేశానికి ఉపయోగపడే నిర్ణయాలు. దాంట్లో భాగంగానే ట్రిపుల్ తలాక్ కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, నిన్న జరిగినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు కావచ్చు, ఇంకా ఎన్ఆర్ఏ, సిఏ అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకున్నారంటే దానికి బలమైన సిద్ధాంతం వెనకుంది కనుకనే ఈ విధంగా.